భీమిలి నియోజకవర్గంలో వైసీపీకి ఎదురుదెబ్బ తగిలింది. ఆనందపురం మండలం రామవరం పంచాయతీకి చెందిన సీనియర్ వైసీపీ నాయకుడు.
భీమిలి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కాకరపూడి వరహాలరాజు, ఆయన కుమారుడు వైసీపీ పాడేరు ఎన్నికల ఇన్ఛార్జ్ శ్రీకాంత్ రాజు తమ అనుచరులతో కలిసి టీడీపీలో చేరారు. బుధవారం సోంట్యాంలో జరిగిన సభలో భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు టీడీపీ కండువాలు కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రాజు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మంత్రిగా గంటా శ్రీనివాసరావు పెద్ద ఎత్తున చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల ఫలితంగానే రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు ఆయనకు తొంభై రెండు వేలకు పైగా భారీ మెజారిటీ ఇచ్చారని చెప్పారు. తమ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనే సంకల్పంతో గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో టీడీపీలో చేరామన్నారు. గంటా ఏ బాధ్యతలు అప్పచెప్పినా వాటిని నిర్వర్తించి నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేస్తానని తెలిపారు. కనమం ఎంపీటీసీ గొలగాని కృష్ణ, మాజీ సర్పంచ్ సీతారామరాజు, సోంట్యాం సొసైటీ మాజీ డైరెక్టర్ ఎం సత్యబాబు సహా రెండు వందల మంది గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు గాడు చిన్ని కుమారి లక్ష్మి, లొడగల అప్పారావు, తర్లువాడ సర్పంచ్ బీఆర్బీ నాయుడు, ఘట్టమనేని సుభాష్ చంద్రబోస్, టీడీపీ నాయకులు డిఏఎన్ రాజు, తాట్రాజు అప్పారావు, కె దామోదర్రావు, కాళ్ల నగేష్ కుమార్, అప్పలరాము తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మళ్ళీ ఆయన అఖండ మెజారిటీతో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కని విని ఎరుగని రీతిలో తొంభై ఐదు వేల మెజారిటీతో ఈ ప్రజలు అంటే అది ఎవరి వల్ల కాదు, అది మీరు చేసిన ఒక్క అభివృద్ధి వల్లనే మీకు ఇది సాధ్యపడింది సార్. ఇక మీదట మేము కూడా మీ అభివృద్ధిలో మీ అభివృద్ధిలో అడుగులో అడుగు వేస్తూ మీ మీ సారథ్యంలో ఈ భీమిలి నియోజకవర్గానికి కానీ పంచాయతీలకు కానీ అభివృద్ధి చేయడానికి మీ వంతు సహకారంగా మా వంతు సహకారంగా మీ ముందు నడుస్తామని మీ వెనకాతల ఒక.